హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను నవీన్ కుమార్ పుప్పాల, స్టూడెంట్ సైకాలజిస్ట్. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం ఉపాధ్యాయ దినోత్సవం. సో మీకు తెలుసు, ప్రతి సంవత్సరం మనము డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతిని పురస్కరించుకొని సెప్టెంబర్ ఐదవ తారీఖున మనము ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటాము. ఈరోజు మనందరం కూడా మన విద్య నేర్పినటువంటి గురువులందరికీ కూడా మనం ప్రత్యేకంగా ఘనంగా వారిని సన్మానించుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. మరి ఇప్పుడు గురువు అని అంటున్నాము. సో గురువు అంటే సంస్కృతంలో గు అంటే చీకటిని, రువు అంటే తొలగించేవాడనేటువంటి అర్థము కలిగి ఉంది. అంటే అంధకారమైనటువంటి చీకటిలో ప్రయాణిస్తున్నటువంటి విద్యార్థికి తాను ఒక కొవ్వొత్తిలా కరుగుతూ, తాను ఒక కొవ్వొత్తిగా వెలుగుతూ విద్యార్థి యొక్క జీవితంలో చీకటిని పారద్రోలి ఒక విజ్ఞానమైనటువంటి వెలుతురుని వెదజల్లేటట్టుగా చేస్తున్నటువంటి గొప్ప మహనీయులు ఉపాధ్యాయులు. ఉపాధ్యాయ వృత్తి అనేది కేవలం నార్మల్ ఒక వృత్తి మాత్రమే కాదండి, అది విలువలతో కూడినటువంటి ఒక జాతి నిర్మాణంలో ఒక వ్యక్తి యొక్క పాత్ర కాదు కాదు ఒక శక్తి యొక్క పాత్ర. సో అలాంటి విషయం గురించి మనం ఇవాళ చెప్పుకోవడానికి, గురువుల యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవడానికి ఒక చిన్న కథను మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. సో కథ ఏంటంటే, ఒక ఊరిలో ఒక ముసలాయన నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. సో అతనికి ఎదురుగా ఒక విద్యార్థి తనకు తారాసు పడతా ఉంటాడు. దూరం నుంచి గుర్తుపట్టి తన దగ్గరికి వచ్చి గురుగారు నమస్కారం అని తన పాదాలకు అభినందనం చేస్తూ, నేనండి మీ యొక్క పూర్వ విద్యార్థిని అని చెప్పేసి ఆ విద్యార్థి తనను పరిచయం చేసుకుంటున్నాడు గురువు గారికి. సో గురువు గారి యొక్క వయసు మళ్ళడం వల్ల తనను గుర్తించలేకపోవడం జరుగుతుంది. సో గురువు గారికి మళ్ళీ ఒకసారి ఆ విద్యార్థి నేను సో అండ్ సో ప్లేస్లో సో అండ్ సో టైంలో మీ దగ్గర చదువుకున్నాననే విషయాన్ని తెలియజేస్తూనే, గురువుగారు మీరు నా జీవితాన్ని మార్చినటువంటి గొప్ప శిల్పి అని మాట్లాడిస్తున్న సందర్భంలో, సరే నాన్న ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు అని ఆ గురువుగారు ఆ విద్యార్థిని అడిగితే, నేను కూడా మీలాగే ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాను, ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగుతున్నాను అనగానే ఆ గురువుగారు చాలా సంతోషపడి, నాలాగా నువ్వు కూడా వృత్తి ఉపాధ్యాయ వృత్తిని ఎంచుకున్నావు నాన్న, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అని చెప్పేసి గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సో ఆనాడు ఆ రోజు తను చదువుకున్న క్రమంలో కొన్ని సంఘటనలను గుర్తు చేస్తూ తనని పరిచయం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి ఆ విద్యార్థి ఒకరోజు మన మన స్కూల్లో మన స్కూల్లో ఒక విద్యార్థి ఒక మంచి ఖరీదైనటువంటి వాచ్ పెట్టుకొని వచ్చాడు. సో ఆ వాచ్ చూడగానే నాలో ఒక దొంగ బుద్ధి బయటకు వచ్చింది. సో ఎలా అయినా చేసి ఆ వాచ్ నేను దొంగలించాలని కోరుకున్నాను. సో కోరుకోవడంలో భాగంగా అందరూ ఆడుకునే సమయంలో తనను కూడా ఏమర్చి ఆ వాచ్ నేను దొంగలించాను. దొంగలించి నా జేబులో పెట్టుకోవడం జరిగింది. ఆ విషయాన్ని ఆ విద్యార్థి గమనించి వెళ్ళి మిగతా టీచర్లందరికీ కంప్లైంట్ చేసినప్పుడు, సో మీరు మా తరగతికి టీచర్గా ఉన్నారు, సో ఒక్కసారిగా క్లాస్ రూమ్లోకి వచ్చి అందరి ముందు అందరినీ మందలించారు. అరే నాన్న, మీరు చేసినటువంటి పని చాలా తప్పు, ఇది మంచి పని కాదు అని మీరు అందరినీ మందలించారు. మందలిస్తూనే ఒక మాట ఏం చేశారంటే కిటికీలు, అదేవిధంగా డోర్లు అన్నీ మూసేశారు. అప్పటికే నేను మనసులో ఫిక్స్ అయిపోయాను, ఎట్టి పరిస్థితుల్లో మీరు మీకు నేను వాచ్ ఇవ్వద్దు అని మైండ్లో గట్టిగా ఫిక్స్ అయిపోయిన సందర్భంలో మీరు డోర్లు కిటికీలు మూయించి అందరికీ ఒక మాట చెప్పారు. అందరినీ కళ్ళు మూసుకోమన్నారు. సో కళ్ళు మూసుకొని ఎవరు కూడా వాచ్ దొరికేంత వరకు కళ్ళు తెరవకూడదు అని చెప్పేసి గట్టిగా అందరికీ ఒక ఆర్డర్ వేయడం జరిగింది. సో అందరం కూడా కళ్ళు మూసుకున్నాము. సో మీరు అందరినీ వెతుకుతూ వస్తున్నారు. క్రమంగా అది నా వైపు కూడా వచ్చారు. సో నా దగ్గర కూడా మీరు వెతికారు, ఆ వాచ్ నా దగ్గర దొరికింది. కానీ మీరు ఒక్క మాట కూడా నన్ను మందలించలేదు. నా గురించి దొంగ అని నాకు ఎలాంటి ముద్ర వేయకుండా మీరు సైలెంట్గా అందరినీ కళ్ళు తెరిచి వాచ్ దొరికింది అని చెప్పేసి ఆ వాచ్ ఇచ్చేసి వెళ్ళిపోమన్నారు. సో ఆ రోజు నాకు చిన్న డౌట్ వచ్చింది, అసలు ఆ వాచ్ తీసింది నేనే అనే విషయాన్ని మీరు ఎందుకు సార్ అందరికీ తెలియజేయలేదు అనగానే ఆ గురువు గారు ఒక మంచి రిప్లై ఇస్తారు. నాన్న, మీరందరూ నా పిల్లలే, దొంగతనం చేసింది అంటే కూడా అది నా పిల్లలే, అంటే అది నాకు కూడా చెందుతుంది, అది నేను కూడా తప్పు చేసిన దానికి సమానం అవుతుంది. కాబట్టి అందుకే ఆ రోజు నేను దొంగతనం చేసిన వారు ఎవరు అని చెప్పకుండా కేవలం వాచ్ దొరికింది, ఇది ఇక్కడతో ముగిసిపోవాలని చెప్పేసి అక్కడ నుంచి అందరినీ పంపించడం జరిగింది. కానీ నేను ఆ రోజు జేబులు వెతికే క్రమంలో కూడా నేను కూడా ఒకవేళ ఆ వాచ్ దొరికిన పర్సన్ని చూస్తే అది నువ్వే అని ఒకవేళ నీకు దొంగ అని ముద్ర వేస్తే జీవితంలో అది నీ పైన చాలా అంటే చాలా ఒక గొప్ప దుష్ప్రభావాన్ని చూపిస్తుందని చెప్పేసి ఆ వెతికేటువంటి క్రమంలో నేను కూడా కళ్ళు మూసుకొని అసలు ఆ వాచ్ ఎవరి జేబులో నుంచి తీశాననే విషయం నాకు కూడా తెలియకుండా ఉండేందుకు కళ్ళు మూసుకొని మరి అందరి జేబులు వెతికాను. ఆ రోజు దొంగతనం చేసింది నువ్వే అనే విషయం నాకు కూడా తెలియకుండా నేను కళ్ళు మూసుకోవడం జరిగింది అనగానే ఒక్కసారిగా ఆ విద్యార్థి కళ్ళ నుంచి ఆనంద బాష్పాలు. నిజంగా సార్, ఆ రోజు కనుక మీరు నన్ను దొరకబట్టి వీడే ఆ దొంగ అని అందరి ముందు తెలియజేస్తే, అనౌన్స్మెంట్ చేసి ఉంటే నేను ఇప్పుడు ఒక దొంగలాగా మారి అందరికీ ఒకే రకమైనటువంటి చెడు అలవాట్లకు నేను దూరం అయిపోయేవాడిని, చెడు చెడు అలవాట్లకి వ్యసనంగా మారేవాడిని. సో మీరు అలా మారకుండా నా జీవితంలోకి వెలుగులు నింపారు సార్, నిజంగా మీరు చాలా గొప్ప మహానుభావులు అని చెప్పేసి గురువుగారికి పాదాభివందనం చేస్తూ, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని ఊరికే చెప్పలేదు సార్. మీలాంటి మాస్టర్లు ఉన్నంత కాలం మాలాంటి విద్యార్థుల జీవితంలో ఎప్పుడూ విజయాలే ఉంటాయి కానీ అపజయాలు అనేటివి దరిచేరవు. నిజంగా మేము మీకు రుణపడి ఉంటాం మాస్టారు అని చెప్పేసి అతను ఆ గురుగారి యొక్క పాదాభివందనం చేసి కాళ్ళకి పాదాభివందనం చేసి అక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. రియల్గా సార్ మన జీవితంలో మనం చూస్తూ ఉన్నాము, సో గురువు అనేవాడి పాత్ర చాలా అంటే చాలా గొప్పది. సో గురువు దండించిన గురువు ఇప్పుడు మనం చూస్తున్నాం రాబోయేటువంటి కాలంలో కాదు, ప్రస్తుతం ఉన్నటువంటి కాలంలో. సో గురువు అంటే కేవలం వచ్చి ఏదో పాఠాలు చెప్పేసి వెళ్ళిపోవడం. ముఖ్యంగా ఇప్పుడు డిజిటల్ క్లాస్ రూమ్లో పేరుగా మనం ఏం చేస్తున్నాం అంటే అభివృద్ధి అనేది జరగాలి. సో విలువలు అనేది తెలియజేయాలి. విలువలు తెలియజేసేది ఒకటి మన అమ్మ, రెండోది మన నాన్న, ముఖ్యంగా మూడోది మన గురువు గారు. సో గురువులందరూ కూడా మనకి ఈ సమాజంలో గొప్పవారు ఉన్నారు కాబట్టి ఇవాళ మనం ఈ స్థాయికి వస్తున్నాము. సో గురువుని మర్చిపోతే మనం చూస్తాము, ముఖేష్ అంబానీ లాంటి వారు గొప్ప గొప్ప ధనవంతులు కూడా ఈ మధ్య కాలంలో మనం చూస్తున్న టెక్నాలజీ పరిచయం చేస్తూ ఒక మాట చెప్తున్నారు. So you know one G, two G, three G, four G, ఇవాళ మన టెక్నాలజీలో ఇవన్నీ దాటుకుంటూ వస్తున్నాము. ఇవాళ ఫైవ్ జీని కూడా మనం మొదలు పెడుతున్నాము. సో ఇక్కడ మీ దృష్టిలో జీ అంటే జనరేషన్ మాత్రం మీరు అనుకుంటున్నారు. సో నా దృష్టిలో జీ అంటే ఇక్కడ గురువు. సో గురూజీ లేనటువంటి జీవితము వ్యర్థము అని అతను కూడా మనకి ఈ మధ్య కాలంలో కొన్ని వీడియోలు తెలియజేయడం జరిగింది. సో ఈరోజు నేను ఈ ఈ స్థాయిలో ఉన్నా అంటే కారణం నాకు విద్య నేర్పినటువంటి మా గురువులందరికీ కూడా ఈ వీడియోని అంకితం చేస్తూ, నాకు ఈ ఈ అవకాశం మీతో షేర్ చేసుకోవడానికి, ఈ స్టోరీ మీతో షేర్ చేసుకోవడానికి అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you, thank you very much.